అగ్గిపిడుగు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి నమఃపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివరేణ్యులు, అలాగే గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, తదితర chairmans and chairpersons and directors అందరినీ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. సినిమా రంగంలో జంజామారుతమై ఒక రికార్డు సృష్టించినటువంటి ప్రియతమ నేత, రాజకీయ రణంలో
చితకొట్టు కారవేసి దంచి కొట్టు,
విలువలకు ప్రాణంగా నిలిచిన ఒక నాయకుడు, మానవత్వానికి మరో తార్కాణం, మన జన హృదయ నేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు
చీకట్లో దీపమెట్టే సెల్లెమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
అడుగడుగునా అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి మన
అమ్మజాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే పొమ్మంటూ బండంతా చీకటితో జారిపోదా.
అడుగేస్తే ఒక రికార్డ్. మరి ఇలాంటి రికార్డ్స్ కైవసం చేసుకున్న గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక స్వాగతం.
పిక్కలేసే రక్కసులకు రక్తమొచ్చ తిరిగి తిరగబడితే తలబంతులు పైకి లేచే.
కల్చరల్ యాక్టివిటీస్ చేసినటువంటి పిల్లలందరినీ పలకరించారు. అలాగే మిత్రులందరికీ స్వాగతం.
చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితకొట్టు కారవేసి దంచి కొట్టు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు వారిని పట్టు శాలువతో సత్కరిస్తున్నారు. ఈనాటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ విజ్ఞాన జ్యోతులు అఖండంగా వెలగాలని.